హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. మీరు చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న మార్కెట్ వచ్చేసరికి ఇది మొత్తము బైరెడ్డిపల్లి మార్కెట్. తెల్లారుజామున 6 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. బాగా ఇది 6 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మన దగ్గర దగ్గర ఒక 500 నుంచి 600 పిల్లల దాకా వస్తాయి నెల్లూరు జోడిపి. దీని అడ్రస్ వచ్చేసరికి చిత్తూరు జిల్లా, పలమనేరు నియోజకవర్గం, బైరెడ్డిపల్లి. లోపలికి వెళ్ళి రైతులను అడిగి కనుక్కుందాం, రేట్లు ఏం చెప్తున్నారు ఏమి అనేసి. మీకు లెంత్ వీడియో అయితే చేస్తున్నాను, చూడొచ్చు. వెళ్ళి క్లారిటీగా రేట్లు కనుక్కొని చెప్తాం. పదండి, పదండి, చూద్దాం రేట్లు ఏం చెప్తున్నారు ఏమి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసిన పిల్లలన్నీ 3 నుంచి 4 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవన్నీ రేట్ ఎన్ని ఉన్నాయి ఏమి అనేసి కనుక్కుందాము. ఇవంతా ఎన్ని ఉన్నాయి ఇవి?
16 పిల్లలు ఉన్నాయి.
16 పిల్లలు. ఏం చెప్తున్నా ఇవి?
14,500 చెప్తున్నా.
మనకి 16 పిల్లలు ఉన్నాయి. ఇవన్నీ మనకి 3 మంత్స్, కొన్ని 4 మంత్స్ ఉన్నాయి. ఇవన్నీ మనకి 14,500గా చెప్తున్నారు. చెప్పడం అనేది అయితే ఫైనల్ కాదు, ఖచ్చితంగా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోవచ్చు. ఇవన్నీ మనకి 5 నెలలు, 6 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి కట్ట ఒక 20 పిల్లలు ఉన్నాయి. వీటిలో మళ్ళీ బ్లాక్ వచ్చి రెండు ఉన్నాయి, బ్రౌన్ వచ్చేసి ఒకటి ఉంది. ఇవి కాస్ట్ కానీ ఏం చెప్తున్నారు ఏమి అనేసి కనుక్కుందాము. ఇవి వచ్చేసి మనకి 23,000గా చెప్తున్నారు జత. చెప్పడం అనేది అయితే ఫైనల్ కాదు, అన్న లేరు, వాళ్ళు వేరే వాళ్ళు చెప్పారు మనకి రేటు వేరే అన్నట్టు. ఇవన్నీ మనకి క్వాలిటీ పిల్లలు, 5 నెలల నుంచి 6 నెలల పిల్లలు, బాగా కొమ్ము కొట్టిన పిల్లలే అంతా. మనకి క్వాలిటీ అయితే బాగున్నాయి. ఇవా? కొమ్ము కానీ కొట్టిన చూడొచ్చు. దీంతో పల్లా జాతి ఇవన్నీ ఒకటి ఉంది, మళ్ళీ బ్లాక్ రెండు, బ్రౌన్ ఒకటి ఉంది. ఇవన్నీ బాగా A1 క్వాలిటీగానే ఉన్నాయి. ఇవి వచ్చేసి 23,000గా చెప్తున్నారు. చెప్పడం అనేది అయితే ఫైనల్ కాదు. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి కలిసి చూసి మనము తీసుకోవచ్చు. ఇవన్నీ మనకి 3 టు 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఒక 20 పిల్లల దాకా ఉన్నాయి. ఇవంతా లైవ్ వెయిట్ కానీ మనకి 15 కేజీల దాకా వస్తాయి. కొన్ని వచ్చేసి చిన్నగా ఉన్నాయి. రేట్ అడిగి కనుక్కుందాము, రేట్ ఏం చెప్తున్నారు ఏమి అనేసి. నా ఏం రేట్ చెప్తున్నా? జత 15 అన్న చెప్తున్నారు మనకి. ఇక్కడికి వస్తే తగ్గించడం అనేది అయితే జరుగుతుంది. చూడొచ్చు, క్వాలిటీ అయితే బాగున్నాయి పిల్లలన్నీ. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి చూసి అన్ని మనము తగ్గించి చూడొచ్చు. కాళ్ళు గిళ్ళు ఏం లాంగ్గా ఉన్నాయి ఇవి. నెల్లూరు జోడిపి అనేది అంతా ఇదే మనకి కాస్ట్ గా వస్తాయి. మనకి కాస్ట్ గా వస్తాయి. మన కాళ్ళు అంత దృఢంగా ఉంటాయని అవే మనకి అంత కాస్ట్ అయితే వస్తాయి అన్నమాట. ఇట్లా నెల్లూరు జోడిపి అనేది మనకి లాంగ్గా ఉంటాయని కాళ్ళు, అవి నెల్లూరు జోడిపి. దీంట్లో నాటు కానీ ఇవి వచ్చేసి అన్ని మనకి, నా ఎన్ని ఉన్నాయి రమేష్ నీ పిల్లలు?
17 పిల్లలు.
17 పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి అంతా మనకి 3 మంత్స్, కొన్ని 3 మంత్స్ పైన ఉన్నాయి పిల్లలు. ఇవన్నీ లైవ్ వెయిట్ కానీ మనకు 13 కేజీల పైనే ఉన్నాయి. ఇవన్నీ 17 ఏం చెప్తున్నారు ఏమనేసి కనుక్కుందాం అన్నని అడిగి. నా ఏం రేట్ చెప్తున్నా? 14,500గా చెప్తున్నారు. వీటిలో మనకి ఒక రెండో మూడో చిన్న పిల్లలు వస్తాయి. మళ్ళీ అన్ని ఒకే కటింగ్ ఉంటాయి. క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, అన్ని చెక్ చేసుకోవచ్చు. 14.5 చెప్తున్నారు. చెప్పడం అనేది అయితే ఫైనల్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇవి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఇవి వచ్చేసి మనకి అంత 3 మంత్స్ పిల్లలు మనకి. ఇవన్నీ మనకి నా రేట్ ఏం చెప్తున్నా?
11.5 last rate.
Last final అయితే 11.5గా ఇచ్చేస్తామని చెప్తున్నాడు. లైవ్ వెయిట్ వచ్చేసి ఇవి మనకి ఓ 11 కేజీల అవసరం వస్తాయి ఇవి. అన్న ఫైనల్ రేట్ అయితే ఫిక్స్డ్ గా చెప్పినాడు 11.5 వెయ్యి. కావాలన్నారు కాంటాక్ట్ చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకి 3 టు 4 మంత్స్ పిల్లలు వచ్చేసి మనకి ఇవంతా ఒక 40 పిల్లలు దాకా ఉన్నాయి. 40 మనకి ఏం రేట్ చెప్తున్నారు ఏమి అనేసి కనుక్కున్నాము. బేరం అయితే కొన్ని అయితే తెగతా ఉన్నాయి. అవి మన రేట్ అయితే డిస్టర్బ్ చేయకూడదు. వాళ్ళు కనుక్కున్న తర్వాత మనం మాట్లాడతాము ఇవన్నీ ఏం చెప్తున్నారు ఏమి అనేసి. ఇవన్నీ మనకి ఒకే కటింగ్ ఉన్నాయి అనమాట పిల్లలు. మొత్తం ఒక 40 పిల్లలు దాకా ఉన్నాయి. ఈ 40 మనకి బాగా క్వాలిటీగా ఉన్నాయి. పిల్లలు అయితే చెక్ చేసుకోవచ్చు. కొన్ని అయితే మనకి ఇవి చిన్న పిల్లలు ఉన్నాయి. అవి కానీ ఏం రేట్ చెప్తున్నారు ఏమనేసి కనుక్కుందాము. ఇవంతా మనకి కట్ట మీద అయితే 40 అయితే 14.5గా చెప్తున్నారు. కొద్ది సన్న పిల్లలు ఉన్నాయి. వాటిని చూసి మనం తీసుకోవచ్చు. లేదా సెలెక్ట్ పరంగా అయితే రేట్ అయితే మారుతుంది అనమాట. అన్ని 40 14,500 చెప్తున్నారు. ఫైనల్ అయితే కాదు చెప్పే రేటు, బార్గెనింగ్ అయితే ఉంటుంది. అది మీరు చూసి మాట్లాడేదాన్ని బట్టి ఉంటుంది. చూసుకోవచ్చు. నేనేదా?
15 ఉన్నాయి.
15ఆ? నా ఏం చెప్తున్నా రేటా?
15.5 చెప్తాను.
మన 15 పిల్లలు ఉన్నాయి. కట్ట మనకి 15.5గా చెప్తున్నారు. 3 మంత్స్ కొన్ని ఉన్నాయి, 4 మంత్స్ చాలా ఉన్నాయి. 4 మంత్స్ 10 పిల్లలు దాకా వస్తాయి. 15 పిల్లలు వచ్చేసి అంతా కొంచెం చిన్న పిల్లలు. ఇవి మనకి 3 నెలల పిల్లలు అట్లా వస్తాయి. మళ్ళీ అన్ని 4 మంత్స్ పిల్లలు. ఇవి వచ్చేసి 15.5గా చెప్తున్నారు. చెప్పడం అనేది అయితే సంతలో ఏది ఫైనల్ ఉండదు, బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇవన్నీ మనకి నెల్లూరు జోడిపి పిల్లలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి ఏమి అనేసి పెద్ద ఆయన కానీ అడిగి కనుక్కున్నాము. అదే ఎన్ని ఉన్నాయి పిల్లలు? 21 ఉన్నాయి. ఇవంతా మనకు 4 మంత్స్ ఏజ్ అట్లా ఉంటాయి. ఇవంతా మనకి వచ్చేసి 4 మంత్స్ అట్లా ఉంటాయి. నా ఏం చెప్తున్నా రేటా? రేట్ వచ్చి 17 నాకు చెప్తున్నారు. అప్పుడు మన ఫైనల్ కాదు, తగ్గించడం అనేది జరుగుతుంది. సన్న పిల్లలు ఉన్నాయి దీంట్లో కొన్ని. మీరు వచ్చి చూసి తీసుకోవచ్చు అనమాట. సన్న పిల్లలు అంతా ఉన్నాయి. ఇవన్నీ మనకి ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని చేయొచ్చు. ఇవి మనకి ఎవరికన్నా కానీ కావాలంటే మీరు కాల్ చేస్తే ఇప్పడం అనేది జరుగుతుంది.
80.